చంద్రబాబు నాయుడు గారు దేని మీద బయట ఉన్నాడు? ఆయన ఏమన్నా శుద్ధ పూసని బయట ఉన్నాడా?
Chandrababu Naidu is a dirty political leader, most third class.
Chandrababu Naidu గారు దేని మీద బయట ఉన్నాడు? ఆయన ఏమన్నా శుద్ధ పూసని బయట ఉన్నాడా? స్కిల్ డెవలప్మెంట్ లో హెల్త్ ఇష్యూస్ మీద బెయిల్ మీద బయట ఉన్నాడు. మద్యం కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు. అమరావతి భూముల కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు. అంతకుముందు 18 అవినీతి కేసులో స్టేలు తెచ్చుకొని ఉన్నాడు. ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్ గా కళ్ళు చెవులు ఉన్న వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు మాట్లాడాడని క్లియర్ కట్ గా తెలుసు.
Chandrababu Naidu is a dirty political leader, most third class.
మీరు నీతి సూక్తులు మాట్లాడితే ఎట్లా? చంద్రబాబు నాయుడు పెద్ద శుద్ధపోస కాదమ్మా. ఈ రాష్ట్రంలోనే అవినీతికి పెద్ద బ్రాండ్ అంబాసిడర్ ఉంటే చంద్రబాబు నాయుడు. ఇప్పుడు దేని మీద బయట ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పండి? బెయిల్ మీద బయట ఉన్నాడా లేదా?
Arrested.